ఐటీసీలో టిఎన్టియుసి విజయ పరంపర. భద్రాద్రి జిల్లా బూర్గంపాడు మండలంలో టిఎన్టియుసి వరుసగా రెండుసార్లు విజయం సాధించింది. బీఆర్ఎస్, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటికీ టీడీపీ అనుబంధ యూనియన్ టిఎన్టియుసి విజయం సాధించిందని నేతలు పోటు రంగారావు, హరిప్రసాద్ పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో పోటీకి కూటమిగా ఏర్పడి ఎన్నికలకు సిద్ధంగా ఉన్నట్లు తెలియజేశారు.
టిఎన్టీయూసీ యూనియన్ తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘం. ఆనాడు ఎన్టీఆర్ గారు పార్టీ స్థాపించిన మొట్టమొదటి రోజుల్లోనే 1983లో మొట్టమొదటిసారిగా ఇక్కడ గెలుపొందడం జరిగింది. ఆ తదుపరి నుండి 8 సార్లు 14 సార్లు ఎన్నికలు జరిగితే 8 సార్లు టిఎన్టీయూసీ విజయకేతనం భారీ మెజారిటీతో ఇక్కడ గెలుపొందడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కొద్దిగా బలహీనంగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ కార్మిక వర్గం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించి యూనియన్కి అత్యంత మెజారిటీతో పట్టం కట్టారు. దీంతో రాష్ట్ర తెలుగుదేశం పార్టీలో కూడా హర్షాతిరేకాలు వ్యక్తమై దీన్ని మా పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా వెళ్ళటం జరిగింది. ఆయన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి కేడర్ అందరితో ఒకసారి కలవాలనే ఉద్దేశంతో ఈరోజు మరి మంగళగిరి పార్టీ కేంద్ర కార్యాలయంలో సుమారుగా 150 మంది యూనియన్ కార్యకర్తలు, పార్టీ కార్యకర్తలతోని బాబు గారిని కలవటం జరుగుతూ ఉంది. ఈ ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో ఈ రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి ఏందో మనందరికి కూడా తెలుసు. అదే స్థాయిలో ఆంధ్ర రాష్ట్రంలో కూడా విజయం సాధించి తిరిగి అమరావతిని కూడా హైదరాబాద్ స్థాయిలో తీసుకెళ్ళడానికి ఆయన నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే భవిష్యత్తులో ఇక్కడ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ కూడా బ్రహ్మాండంగా ఇవాళ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా బలహీనపడి ఒక రాజకీయ వ్యాక్యూమ్ అనేది ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలు కలిసి అధికారంలో కూడా ఖచ్చితంగా వస్తాయని చెప్పేసి మేము తెలియజేస్తా, ఈనాడు ఉన్నటువంటి కేడర్ నాయకులతో అందరితో పాటు కూడా బాబు గారిని కలిసినటువంటి విజయాన్ని ఆయనతో పాటు పాలు పంచుకోవడానికి వెళ్తా ఉన్నాం. జై హింద్, జై తెలుగునాడు, జై చంద్రబాబు నాయుడు.
స్లోగన్స్.
అందరికీ నమస్కారం.
ఐటీసీ పిఎస్పిడి భద్రాచలంలో యూనిట్లో జరిగినటువంటి కార్మిక సంఘ ఎన్నికల్లో మంచిని గుర్తించి మళ్ళీ గెలిపించడం జరిగింది. టిఎన్టీయూసీ మిత్రపక్షాలుగా 13వ వేతన ఒప్పందానికి జరిగిన ఎన్నికల్లో 188 ఓట్ల పైగా మెజారిటీతో ఒక అఖండ విజయాన్ని అందిస్తే యావత్ కార్మిక లోకం ఆకాంక్షలకు అనుగుణంగా కార్మిక శ్రేయస్సే లక్ష్యంగా కార్మికులకు సంబంధించినటువంటి మెడికల్.